హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశవ్యాప్తంగా ఇప్పుడు చర్చనీయాంశమైన వక్ఫ్ బిల్లుపై ఒక్కొక్క పార్టీలు ఒక్కొక్క నిర్ణయం అయితే తీసుకుంటున్నాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సంబంధించి వైసీపీ సీఎం మాజీ సీఎం జగన్ అయితే కనుక సంచలన నిర్ణయం తీసుకున్నారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. అలాగే జనసేన అధినేత పవన్ కూడా కీలక నిర్ణయం తీసుకున్నారు. అసలు ఎటువంటి నిర్ణయం తీసుకున్నారు, ఎటువైపు మొగ్గు చూపుతున్నారనే వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వక్ఫ్ చట్ట సవరణ బిల్లుకు జనసేన మద్దతు, పార్టీ ఎంపీలకు పవన్ కీలక ఆదేశాలు అయితే జారీ చేశారు. కాసేపట్లో లోక్సభ ముందుకు ఇవాళ వక్ఫ్ చట్ట సవరణ బిల్లు అయితే కనుక రాబోతుంది. అంటే ఇప్పటికే పార్లమెంట్ మీటింగ్ అయితే మొదలైపోయింది. దాదాపు బిల్లుపై ఏకంగా ఎనిమిది గంటల పాటు చర్చ జరపాలని కేంద్రం నిర్ణయం తీసుకుంది. అయితే పరిస్థితిని బట్టి చర్చ సమయాన్ని పెంచే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రశ్నోత్తరాల తర్వాత కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు బిల్లునైతే ప్రవేశపెట్టనున్నారు. ఈ నేపథ్యంలోనే ఏపీలో ఎన్డీఏ భాగస్వామి అయిన జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వక్ఫ్ చట్ట సవరణ బిల్లుకు తమ మద్దతును తెలిపారు. చట్ట సవరణతో ముస్లిం సమాజానికి మేలు జరుగుతుందని తమకు నమ్మకం ఉందని అన్నారు. ఇక ఇదే సమయంలో వైసీపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా కీలక నిర్ణయం తీసుకున్నారు. వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా ఓటు వేయనున్న వైసీపీ, వక్ఫ్ సవరణ బిల్లుకు వైఎస్ఆర్సీపీ వ్యతిరేకంగా ఓటు వేయనుంది. లోక్సభ, రాజ్యసభ రెండిటిల్లోనూ కూడా బిల్లునైతే వ్యతిరేకిస్తామని వైసీపీ మాజీ సీఎం జగన్ అయితే ప్రకటించారు. తాము రాజకీయంగా దెబ్బతిన్నా సరే ఈ బిల్లును అడ్డుకునేందుకు సర్వశక్తులు ఒడ్డుతామని ఇప్పటికే ఆ పార్టీ సీనియర్ నేత పేర్ని నాని స్పష్టం చేశారు. అటు ఈ బిల్లుపై టీడీపీ ప్రతిపాదించిన నాలుగు సవరణల్లోనూ మూడింటిని కేంద్రం ఆమోదించింది. ఇక నిన్న రాత్రి సీఎం చంద్రబాబు నిపుణులతో కూడా ఈ అంశంపై చర్చించారు. ఓవరాల్గా చూస్తే టీడీపీ మద్దతు ఉంది, జనసేన కూడా మద్దతు అయితే ఇస్తుంది. వైసీపీ అయితే కనుక ఈ వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా ఓటు వేయబోతుంది.